Audio Jungle.
Welcome to T J nine news. U Kothapalli మండలంలో పదివేల ఎకరాల పైన కాకినాడ సి. పోర్ట్ పైన కేంద్ర దర్యాప్తు సంస్థ అయిన CBI చేత విచారణ జరిపించాలని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు అయిన పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్టుల్లో మన కాకినాడ పోర్టు కూడా కీలకమైన పోర్ట్ అండి. అటువంటి పోర్ట్ని కేవీ రావు గారికి, మరి కేవీ రావు గారు ఇంచుమించులో ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ముప్పై నలభై సంవత్సరాల మంది ఆయనే ఆ పోర్ట్ని ఏలుతున్నారు. ఇవాళ వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక కేవీ రావు గారి దగ్గర నుంచి అరవిందో రియాలిటీ వారు తీసేసుకున్నారని వైసీపీ గవర్నమెంట్లో జరిగింది. మరి ఇవాళ టీడీపీ ప్రభుత్వం రాగానే కేవీ రావు గారు మరి పావులు కదిపి మరి అరవిందో రియాలిటీ నుంచి కేవీ రావు గారు తీసుకున్నారండి. ఎవరండి కేవీ రావు గారు అసలని? కేవీ రావు ఏ ఊరు, ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తున్నారు? ఈ ఈ గోదావరి జిల్లాలో ఎంతో మంది పెద్ద మనుషులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఈ కేవీ రావు గారు SEZ అని తీసుకున్న పదివేల ఎకరాలు కూడా ఆయనకే కట్టబెట్టారు. పోర్టు ఆయనకే కట్టబెట్టారు, SEZ పదివేల ఎకరాలు కూడా ఆయనకే పెట్టారండి. ఆ కేవీ రావు గారు పదివేల ఎకరాలు తీసుకున్న ఒక్క ఎకరంలో కూడా ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలేదు, ఒక్క ఫ్యాక్టరీ కూడా కట్టలేదు. అప్పుడు దాన్ని జిఎంఆర్ వాళ్ళకి అమ్మేశారండి. ఆ జిఎంఆర్ వాళ్ళకి అమ్మేస్తే జిఎంఆర్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఏ ఫ్యాక్టరీలు కూడా కట్టలేదు. మరి వైసీపీ రాగానే దాన్ని అరవిందో రియాలిటీ వాళ్ళకి అందులో కొంత పర్సంటేజ్ అమ్మేశారు. ఇలాగ ఈ కేవీ రావు గారు, ఈ అరవిందో రియాలిటీ వాళ్ళు, ఈ జిఎంఆర్ వాళ్ళు అక్కడేమో పదివేల ఎకరాలు వాళ్ళే తీసేసుకుని పేదల భూములన్నీ కూడా వాళ్ళ ఇష్టం వాళ్ళు చేసుకున్నారు. సరైన ఫ్యాక్టరీలు కట్టలేదు, అక్కడ సరైన ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇవాళ కాకినాడ సీపోర్టు, సీపోర్ట్ అంటే మొత్తానికంతా కేవీ రావు గారికి రాసి ఇచ్చేసారట. మరి అరవిందో వాళ్ళు కేవీ రావు గారు, అరవిందో వాళ్ళు కేవీ రావు గారు, జిఎంఆర్ వాళ్ళు, ఈ విధంగా చేసుకుంటా పోతుంటే మిగిలిన పేద ప్రజలందరూ కూడా మేము సోద్యం చూస్తాం అలాగే కూర్చోవాలా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తెలుగు జనతా పార్టీ తరఫున ఒకటే మేము కోరేది, అయ్యా రాష్ట్రంలో ఉన్న ప్రతి నాయకుడు, ప్రతి ప్రజలు, పేద ప్రజలందరూ కూడా కాకినాడ సీపోర్ట్ని ప్రభుత్వ పరం చేయాలి. ప్రైవేట్ పరం చేయటం ప్రైవేట్ పరం చేయటం ప్రైవేట్ పరం చేస్తే అనేక అవతవకలు జరుగుతాయి. అది గవర్నమెంట్ ఇప్పుడు ఏ విధంగా అయితే కేవీ రావు గారిని అరవిందో రియాలిటీ వారు ఏ విధంగా పక్క సైడ్ చేశారో, ఈ పార్టీలు మారినప్పుడు వాళ్ళు ఇష్టం చేస్తారు. కాబట్టి కాకినాడ సీపోర్ట్ని ప్రైవేట్ పరం నుంచి గవర్నమెంట్ పరం చేయవలసిన బాధ్యత దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పైన, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఉందని ఈ రోజు మా పార్టీ తరఫున, పేద ప్రజల తరఫున కాకినాడ సీపోర్ట్ కేవీ రావు గారిది కాదు, అరవిందో రియాలిటీ వారిది కాకుండా ప్రభుత్వ పరం చేయాలని ఈ రోజు మా తెలుగు జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము ఏర్పాటు చేసిన ఈ మీడియా సమావేశంలో మొత్తం ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేది ఈ కేవీ రావు గారిని ఎన్నాళ్ళైనా ఆయనే ఉంటారు, ఎన్నాళ్ళైనా జిఎంఆర్ వారు ఉంటారు, ఎన్నాళ్ళైనా అరవిందో వారు ఉంటారు. కాబట్టి దయచేసి కాకినాడ సీపోర్ట్ని ప్రైవేటు పరం నుంచి గవర్నమెంట్కి చేయవలసిన బాధ్యత ఉందని మా తెలుగు జనతా పార్టీ తరఫున ఈ రోజుని మేము తెలియజేస్తున్నామండి. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిని. మేము పేదల గురించి పోరాడే మా పార్టీ ఇవాళ కాకినాడ సీపోర్ట్ని గవర్నమెంట్ పరం చేయాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.